నమస్తే, welcome to Abhinav Bharath. ప్రస్తుతం ఏదైతే తెలంగాణ ప్రభుత్వం జర్నలిస్టుల సంక్షేమం కోసం ఏర్పాటు చేసినటువంటి ఏదైతే అక్రిడేషన్ కార్డులు ఉన్నాయో ఈ అక్రిడేషన్ల పైన పెద్ద వివాదమే చోటు చేసుకుంది. ఒక రగడగా మారినటువంటి సిచ్యువేషన్గా చెప్పొచ్చు. ముఖ్యంగా TUWJ 143 ఆధ్వర్యంలో నిజామాబాద్ కలెక్టర్ కార్యాలయంలో ధర్నా, కలెక్టర్ ఆవరణలో ధర్నా చేపట్టారు. కలెక్టర్కి వినతి పత్రం అందించినటువంటి నేపథ్యం. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ఏదైతే 239 జీవో కంటే ఇది 252 జీవో, చాలామంది నష్టపోతున్నారు జర్నలిస్టులు, అక్రిడేషన్ కార్డులు సరైన క్రమంలో అందలేదని చెప్పి పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్. మాట్లాడదాం, వాళ్ళ అభిప్రాయాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టుల సంక్షేమాన్ని వదిలేసి అక్రిడేషన్ల జారీ విషయంలో తీవ్ర అన్యాయం చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన జీవోను జర్నలిస్టుల సమాజం పూర్తిగా వ్యతిరేకిస్తుంది. గతంలో ఇచ్చిన అక్రిడేషన్ల మాదిరిగానే ప్రస్తుతం కూడా అదే విధానం కొనసాగించి డెస్క్ జర్నలిస్టులతో పాటు వర్కింగ్ జర్నలిస్టులకు న్యాయం జరిగే విధంగా అందరికీ అక్రిడేషన్లు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలా. అదేవిధంగా రెండేళ్ళు అవుతున్న ప్రభుత్వం ఇప్పటి వరకు ఇండ్ల స్థలాల విషయంలో, అక్రిడేషన్ల విషయంలో జాప్యం చేస్తుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి నూతన జీవో మాదిరిగా కాకుండా ఈ పాత జీవో మాదిరిగా డెస్క్ జర్నలిస్టులతో పాటు వర్కింగ్ జర్నలిస్టులకు, అదేవిధంగా పనిచేస్తున్న జర్నలిస్టులందరికీ న్యాయం చేసే విధంగా చేయకపోతే రాష్ట్ర ప్రభుత్వం నిలదీసే విధంగా జర్నలిస్టు సమాజం ముందుకు వస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచన చేయాలా, పాత జీవో విధానం తీసుకువచ్చి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని TUWJ H-143 union demand చేస్తుంది.
విడుదల చేసినటువంటి కొత్త జీవో లోపల జర్నలిస్టుల మధ్య ఐక్యతను దెబ్బతీసేటువంటి విధంగా కొన్ని కాజులు చేర్చడం జరిగింది. దానివల్ల ఫీల్డ్ జర్నలిస్టులు వేరే అని, అదేవిధంగా డెస్క్ జర్నలిస్టులు వేరే అనేటువంటి ఒక భావనను తెర మీద తీసుకురావడం జరిగింది. దీనివల్ల ఒక సహృద్భావ వాతావరణంలో పనిచేసేటువంటి మీడియా కుటుంబం లోపల భిన్నమైనటువంటి వైఖరులు తలెత్తే అవకాశం ఉంది. ఈ విధానాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలనేసి మేము డెస్క్ జర్నలిస్ట్ పక్షాన, అదేవిధంగా మిగతా మాకు మద్దతుగా వచ్చినటువంటి జర్నలిస్ట్ సంఘాలందరి సమక్షం లోపల వారి మద్దతుతోని కోరుతున్నాము. ఈ విధానాన్ని రద్దు చేయాలి. అనాదిగా పాతకాలం లోపల ఎప్పుడో రెండు గ్లాసుల విధానం అనేటువంటి అమల్లో ఉండేదట. దాన్ని సభ్య సమాజం అంతా కూడా ఖండించింది. మరి ఆ పాత విధానాన్ని అవలంబించే విధంగా రెండు కార్డుల విధానాన్ని, రెండు గ్లాసుల విధానం ఏ విధంగానైతే ఉండేదో అదేవిధంగా ఇప్పుడు రెండు కార్డుల విధానాన్ని ప్రభుత్వ పెద్దలు తెర మీద తీసుకువచ్చారు. ఇది మా డెస్క్ జర్నలిస్టుల సంక్షేమానికి గొడ్డలి పెట్టు లాంటిది. కాబట్టి వెంటనే ప్రభుత్వము ఈ విధానాన్ని ఉపసంహరించుకోవాలి. గతంలో పాత విధానంలో ఏ విధంగానైతే డెస్క్ జర్నలిస్టులు, ఫీల్డ్ జర్నలిస్టులు అందరికీ ఒకే రకమైనటువంటి అక్రిడేషన్ కార్డులు జారీ చేసిందో అదేవిధంగా మళ్ళీ తిరిగి పాత విధానంలోనే కార్డులు రద్దు చేయాలి. అదేవిధంగా సంక్షేమ పథకాల విధానంలో కూడా మేము ఎలాంటి అవకతవకలకు పాల్పడబోమని, తగ్గించబోమని, మీడియా కార్డులు ఏవైతే ఉన్నాయో, అక్రిడేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఈ రెండింటికి కూడా సమానంగా అందిస్తామనేసి కొంతమంది ప్రభుత్వ పెద్దలు లీకులు ఇస్తున్నారు. నిన్న సాయంకాలం పూట ఒక ప్రభుత్వానికి సంబంధించినటువంటి నామినేటెడ్ పదవిలో ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన చిన్న లీక్ను సంతకం కూడా లేనటువంటి ఒక ప్రెస్ నోట్లో రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో మీడియా కార్డుల విడుదలను ఖండించకుండా, మీడియా కార్డులను విడుదలను ఉపసంహరించుకునేటువంటి అంశం ఏది కూడా లేకుండా రెండు కార్డులు ఉంటాయి, కానీ సంక్షేమ పథకాలు మాత్రము అందరికీ వర్తిస్తాయనేసి చెప్పే ప్రయత్నం చేసిండు. అయ్యా, ఈ మీడియా సమక్షం లోపల మేము అడుగుతున్నాను, అసలు డెస్క్ జర్నలిస్టులకు కానీ జర్నలిస్టులకు కానీ మీరు ఏ విధమైనటువంటి సంక్షేమ పథకాలు ఇప్పటివరకు ఇచ్చారో చెప్పండి. ఒక బస్సు ప్రయాణం ఇస్తున్నానని చెప్తున్నారు, అదేవిధంగా రైలు ప్రయాణాన్ని కరోనా సమయంలోనే ఎత్తేసారు. ఇక ఇండ్ల సంగతి అయితే పత్తానే లేకుండా పోయింది. ఇక మీరు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఏమున్నాయో మీరే చెప్పాలి. మరి అంత పెద్ద విడుదల చేసినటువంటి 64 పేజీల జీవో లోపల సంక్షేమ పథకాలకు ఏ విధమైనటువంటి డోకా ఉండదని మీరు చెప్పారు. మాకు ఏ సంక్షేమ పథకాలు ఇస్తున్నారు మీరు? ఇప్పుడున్నటువంటి జర్నలిస్టుల మధ్య లోపల విభజన తెచ్చేటువంటి ఒక నల్ల గీత గీసేటువంటి ప్రయత్నం చేశారు. మీరు మమ్మల్ని విభజిస్తున్నారు, మా మధ్యలో ఉండేటువంటి ఐక్యతను దెబ్బతీస్తున్నారు. ఈ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. అప్పటి వరకు అక్రిడేషన్లు కొనసాగించేటువంటి ఆ జీవోను కూడా అదేవిధంగా పాతర పెట్టాలనేసి మీ అందరి సమక్షం లోపల నేను కోరుతున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన జీవో 252కు వ్యతిరేకంగా డెస్క్ జర్నలిస్టుల నిరసన కార్యక్రమానికి నిజామాబాద్ ప్రెస్ క్లబ్ పూర్తిగా మద్దతు పలుకుతుంది. ఎందుకనంటే ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా విభజన రేఖ తీసుకొచ్చింది జర్నలిస్టుల మధ్య. అది ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ డెస్క్ జర్నలిస్టులని జర్నలిస్టులు అన్నారు, ఫీల్డ్లో ఉన్నారు కొందరు, కొందరు కార్యాలయాల్లో కూర్చుని పనిచేస్తారు, వాళ్ళు జర్నలిస్టులే. వీళ్ళు వాళ్ళని కొత్తగా విభజన రేఖ తీసుకొచ్చి మధ్యలో భేదాలు తేవాలని ఒక ప్రయత్నం చేస్తుంది. ఎక్కడ కూడా ఆఫీసులో ఉన్న జర్నలిస్టులు లేకుంటే మీడియా రంగం అన్నది లేదు. ఈ విషయాన్ని తెలియదు కాదు, మన పెద్దలకు కూడా కావాలని జర్నలిస్టుల మధ్య ఐక్యతను దెబ్బతీసేందుకు ఈ జీవోను తీసుకొచ్చింది. ఈ జీవోను రద్దు చేయాలి. లేకపోతే మీడియా రంగంలో అందరూ కూడా ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకంగా పనిచేస్తారు, ప్రభుత్వాన్ని నిలదీస్తారు. ఇప్పటివరకు 2 సంవత్సరాల కాలంలో తెలంగాణలో వచ్చిన కొత్త ప్రభుత్వం ఇప్పటివరకు జర్నలిస్టులకు ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా అమలు చేసిన పాపాన పోలేదు. కనీసం అక్రిడేషన్లను కూడా కొత్తవి ఇవ్వకుండా కొనసాగిస్తూ వచ్చిన చరిత్ర ఈ ప్రభుత్వానిది. కాబట్టి ప్రభుత్వం తీసుకొచ్చిన 252 జీవోను వెంటనే రద్దు చేయాలి.
252 జీవోని తీసుకొచ్చింది. ఈ జీవో ద్వారా డెస్క్ జర్నలిస్టులను సెకండరీ గ్రేడ్ జర్నలిస్టులుగా పరిగణిస్తున్నట్టు మాకు అర్థమవుతుంది. ఆ జీవోని వెంటనే రద్దు చేయాలి. పాత పద్ధతిలోనే డెస్క్ జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలి. ఇది మాది ఒకటే డిమాండ్, అక్రిడేషన్ కార్డు పాత పద్ధతిలోనే ఇవ్వాలి.
ఎండ వాన అనకుండా లెక్క వాళ్ళ శరీరానికి ఆరోగ్యానికి లెక్క చేయకుండా రాత్రంతా కష్టపడే మన జర్నలిస్టు డెస్క్ ఇన్ఛార్జ్ డెస్క్లకు జర్నలిస్టులకు అందరికీ అండగా నిలుస్తున్నాం. వాళ్ళ ప్రధానమైన సమస్యను తక్షణమే ప్రభుత్వం ఉపసంహరించుకొని వాళ్లకు గత పాత పద్ధతులను కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏ జీవోను ప్రభుత్వం ఏ జీవోని అమలు తీసుకోవడానికి ప్రయత్నిస్తుందో అది తక్షణమే రద్దు చేయాలని మనస్ఫూర్తిగా డెస్క్ జర్నలిస్ట్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు డెస్క్ జర్నలిస్టుల పక్షాన 252 జీవోను రద్దు చేయాలని ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు photographer unions, videographer unions and desk sub editor unions, మా సీనియర్ జర్నలిస్టులు, జూనియర్ జర్నలిస్టులు అందరికీ ధన్యవాదాలు.
పాత పద్ధతిలో ఏదైతే ఉన్నదో మన జర్నలిస్టులకు, డెస్క్ జర్నలిస్టులకు కూడా న్యాయం జరగాలి. ఆ డెస్క్ జర్నలిస్టులు ఉన్న పాత జీవోను రన్ చేస్తూ కొత్త జీవోను రద్దు చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వం తెచ్చిన కొత్త జీవో 252 రద్దు చేసి పాత విధానాన్ని అమలు చేయాలి. ఫీల్డ్ జర్నలిస్టు, డెస్క్ జర్నలిస్ట్ అనే ఒక విభజన రేఖను తెచ్చిన గవర్నమెంట్ దీన్ని మానుకోవాలి. పాత విధానాన్ని అక్రిడేషన్లు అందరికీ ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.